Hi friends, welcome to our channel. Friends, కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ntr భరోసా పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఈ తేదీ నుంచి ntr భరోసా పెన్షన్ సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడిపోతుంది. అదేవిధంగా ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో పెన్షన్దారులు వీరికి సంబంధించి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆ గుడ్ న్యూస్ కూడా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి. మ్యాక్సిమం మీకైతే ntr భరోసా పెన్షన్ సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. ఇక లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ వీడియో కూడా లెంత్ అయితే వద్దండి, చాలా తక్కువ లెంత్లోనే ఫినిష్ చేసుకుందాం. వీడియో అనేది లెంత్ అయితే వద్దు. మ్యాక్సిమం ఏంటంటే లెంత్ లేకుండానే వీడియోలు చేయాలని నేనైతే అనుకుంటున్నాను. సో మ్యాక్సిమం ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే త్వరగా అయితే మీకు అందిస్తానండి. ఇక రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్ సంబంధించి ఇప్పటిదాకా జరిగింది చూసుకుంటే కనుక అప్పీల్ చేసుకున్న వారికి మళ్ళీ పెన్షన్ అనేది శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వారందరికీ కూడా రీవెరిఫికేషన్ అనేది కండక్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ అయితే ఆ ప్రాసెస్ జరుగుతుంది. వారానికి 3 రోజులు అంటే బుధవారం, లక్షవారం, శుక్రవారం మాత్రమే చేస్తున్నారు. స్లాట్లు అనేది అలాట్ చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా అప్లికేషన్స్ అయితే అంటే మనకి అప్లికేషన్ అంటే నోటీసులు అయితే ఇచ్చి వారందరినీ కూడా ఏరియా హాస్పిటల్కి పంపించి మీరు రీవెరిఫికేషన్ చేయించుకోండి అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ప్రాసెస్ అయితే ప్రజెంట్ అయితే జరుగుతుందండి. సో ఇదే ప్రజెంట్ అయితే జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడానికి మినిమం 6 మంత్స్ నుంచి సో 6, 7 or 8 months కూడా పట్టే అవకాశం అయితే చాలా వరకు కనిపిస్తుంది. ఎందుకంటే డిపెండ్స్ ఆన్ అక్కడ డాక్టర్స్, అదేవిధంగా ఇక్కడ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీరు వెళ్ళి చేయించుకోవాలి. అదేవిధంగా డాక్టర్లు కూడా అక్కడ అవైలబిలిటీ ఉండాలి. ఇక అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టార్ట్ అవ్వలేదండి. అక్కడక్కడ ఎక్కడైతే ఖాళీగా ఉందో అక్కడ మట్టుకు త్వరగా స్టార్ట్ చేశారు. ఇంకా చాలా చోట్ల అయితే ఇంకా స్టార్ట్ అవ్వాల్సి అయితే ఉంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇవంతా కూడా జరిగేందుకైతే టైం అయితే పడుతుందండి, వెంటనే కూడా అవ్వదు. కాబట్టి నవంబర్ నెలకు సంబంధించి, అదేవిధంగా నవంబర్ నెలకు సంబంధించి, డిసెంబర్ నెలకు సంబంధించి, వచ్చే సంవత్సరంకి సంబంధించి కూడా పెన్షన్లు అయితే తీసుకోబోతున్నారండి ఈ అప్పీల్ చేసుకునే వారందరూ కూడా. ఎందుకంటే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన డిసిషన్ అయితే తీసుకుని ఉందండి. ఇక్కడ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వారికి సంబంధించి ఏ రకమైనటువంటి పెన్షన్ వారికి ఇవ్వాలి, ఏ రకమైనటువంటి పెన్షన్ వారికి వస్తుంది, దానికి సంబంధించి కన్వర్సేషన్ చేసి వారికి అయితే పెన్షన్ అనేది మంజూరు చేయాలి. అదేవిధంగా ఇక్కడ అర్హత లేకపోతే కనుక వారి యొక్క పెన్షన్ అనేది డిజేబుల్ చేయాలి. డిజేబుల్ చేసి వారికి అయితే నోటీస్ అయితే అందించాలండి, పెన్షన్ తీసేస్తున్నట్టు. మళ్ళీ ఈ ప్రక్రియ అంతా జరగడానికి కూడా చాలా టైం పడుతుంది. ప్రభుత్వం వీళ్ళందరి పైన కూడా డిసిషన్ తీసుకోవడం కూడా టైం పడుతుంది. సో టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉందండి ఇక్కడ. కాబట్టి రాష్ట్రంలో ntr భరోసా పెన్షన్ సంబంధించి ఎవరైతే సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల పెన్షన్ తీసుకున్నారో వారందరూ కూడా మళ్ళీ ఇంకొక 6 మంత్స్ 7 మంత్స్ దాకా పెన్షన్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ ఇచ్చేంత వరకు కూడా ప్రజెంట్ ఈ పెన్షన్ అనేది అలాగే ఇస్తూనే ఉంటారండి. దీంతోపాటు కొత్త పెన్షన్ కూడా ప్రతి నెల కూడా స్పౌస్ పెన్షన్స్ ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారందరికీ కూడా ఇస్తున్నారండి. విరివిరిగా వారందరికీ కూడా ప్రతి నెల, కింద నెల చూసుకుంటే కనుక 10,000 చిల్లర పెన్షన్స్ అయితే శాంక్షన్ అని వారందరికీ ఇచ్చారు. అదేవిధంగా ఈ నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే అప్లై చేసుకుంటూ ఉన్నారండి. వాళ్ళకి సంబంధించి కూడా వచ్చే నెలకు సంబంధించి కూడా పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారండి, ఇస్తారండి. కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రతి నెల కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ నెలకు సంబంధించి కూడా ఈ విధంగా అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక ప్రజెంటు ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే తీసుకొస్తుందండి. అదేవిధంగా ఆ మార్గదర్శకాలతో పాటే అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడపబోతుంది. ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఎవరైతే ntr bharosa పెన్షన్దారులు ఉన్నారో, అంటే ntr bharosa పెన్షన్దారులు అంటే ఎవరైతే ప్రీవియస్గా అప్లై చేసుకుని ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నవారు దాదాపు ఒక 4 లక్షల మంది అయితే ఉన్నారండి. సో వారి అప్లికేషన్స్ అన్ని వారి డేటా మొత్తం కూడా మెర్జ్ చేసుకుంటామని చెప్పారు. ఇక కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారందరికీ సంబంధించి కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటామని చెప్పారు. సో ఇలాగా రెండు అప్లికేషన్స్ అంటే వాళ్ళ డేటా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో వీరి డేటా రెండు కూడా మెర్జ్ చేసి సో వారందరికీ కూడా న్యూ మార్గదర్శకాలు ప్రభుత్వం ఏదైతే తీసుకురాబోతుందో దానికి అనుగుణంగా ఎవరైతే ఎలిజిబిలిటీ పొందుతారో వారికి సంబంధించి ntr bharosa పెన్షన్లు అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఇక లీస్ట్లో మనకి ఈ మార్గదర్శకాలు చూసుకుంటే కనుక ప్రజెంట్ ఇప్పుడు ఉన్నవేండి, ఇంకా మార్గదర్శకాలు అయితే పెంచాలి, తగ్గించడం అయితే ఉండదండి. సో యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షలు అనేది పెట్టారండి. సిటీలో, విలేజ్లో చూసుకుంటే కనుక 2,50,000 పెట్టారు. ఇక అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ అనేది 12,000 పెట్టారు, అక్కడ చూసుకుంటే 10,000 పెట్టారు. ఈ రకంగా చూసుకుంటే లీస్ట్లో ఉన్నవి ఏంటి, ఇవే మార్గదర్శకాలండి. మ్యాక్సిమం ఇవే తీసుకురావడానికి అయితే చూస్తున్నారండి. ఇక అదేవిధంగా కరెంట్ బిల్ కన్జంప్షన్ అనేది ప్రతి నెల కూడా సగటున కుటుంబం అనేది 300 యూనిట్లు క్రాస్ అయిపోయి వాడకూడదని చెప్పేసి అంటున్నారు. ఇది సంవత్సరానికి తీసుకోవచ్చు, 6 నెలలకు తీసుకోవచ్చు. 300 యూనిట్లు దాటేసి ఎప్పుడైతే వాడతారో వారికి వెల్ఫేర్ స్కీమ్స్ రావు, మీరు ఏ పథకానికి కూడా అప్లై చేసుకోవడానికి అయితే మీకు అర్హత ఉండదు. ఈ రకంగా ఫిక్స్ చేశారండి. ఇది లీస్ట్ అండి. ఇక అదేవిధంగా 4 వీలర్ వెహికల్ కార్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదు. ప్రభుత్వ ఎంప్లాయ్ అనేది మీ రేషన్ కార్డులో ఉండకూడదు. ఇది కూడా మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేస్తారు. ప్రీవియస్గా ఏమన్నా మీరు కనుక ఇన్కమ్ ట్యాక్స్ ఏమన్నా ఫైల్ చేశారా, ఈ హిస్టరీ అంతా ఏమన్నా ఉందా అని చెక్ చేస్తారు. అది కూడా. తర్వాత చూసుకుంటే కనుక అర్బన్ ప్రాపర్టీ అనేది మీకు విలేజ్లో కావచ్చు, సిటీలో కావచ్చు, కానీ మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తరణ అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలి. ఇక విలేజెస్ చూసుకున్నా కూడా సేమ్ అలాగే ఉండాలండి. ఒకవేళ కనుక మీరు ల్యాండ్ ఇల్లు కట్టుకుందామని ఏమైనా ల్యాండ్ ఉందా మీకు, ఆ ల్యాండ్ ఉన్నప్పటికీ కూడా దాని చదరపు అడుగులు అనేది 1000 చదరపు అడుగులు అనేది దాటకూడదండి. దాటగానే లోపే అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా వన్ ఆఫ్ the rule కింద చెక్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా లీస్ట్గా ఉన్నటువంటి మార్గదర్శకాలండి. మ్యాక్సిమం ఇవే తీసుకురాబోతున్నారు. ఈ మార్గదర్శకాలకి ఎవరైతే క్వాలిఫై అవుతారో వారు అప్లై చేసుకుంటే కనుక ntr bharosa పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ntr bharosa పెన్షన్ సంబంధించి అసెంబ్లీలో చెప్పారండి, మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాం, త్వరలోనే అప్లికేషన్ ప్రాసెస్ కూడా నడుపుతాం. ఆల్రెడీ ఉన్న డేటాను మొత్తం తీసుకుని ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకుంటారో ఈ డేటాను మెర్జ్ చేసి అందరికీ కూడా ఒకేసారి అయితే ntr bharosa పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ 5 నుంచి అయితే మనకి అప్లికేషన్ అయితే నడిపే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే అక్టోబర్ ఎండింగ్ కల్లా మనకి అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. అప్లికేషన్ ప్రాసెస్ అనేది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అయితే జరుగుతుందండి. ఒక న్యూ పోర్టల్ అయితే కొత్త పోర్టల్ అయితే ఏర్పాటు చేసి కొత్త మార్గదర్శకాలతో ఇస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఉంటే సరిపోద్దండి. వారికైతే సామాన్య భద్రత పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. సో ఈ రకంగా రాష్ట్రంలో ntr bharosa పెన్షన్ సంబంధించి సో కొత్త పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పించబోతున్నారు. అయితే మనకి చెప్పాను కదండి, ఈ అక్టోబర్ ఎండింగ్ నుంచి అయితే మ్యాక్సిమం అప్డేట్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ పథకమే కదండి, మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా తెరలేచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ntr bharosa పెన్షన్ సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు అనేది ఉండాలండి, రేషన్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటే మీకు caste, income, date of birth certificate అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దీంతోపాటే కంపల్సరీ మీరైతే మొబైల్ నెంబర్ అనేది కలిగి ఉండాలి. ఆ మొబైల్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకి, బ్యాంక్ అకౌంట్ కూడా రెండింటికి లింక్ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. మీ యొక్క ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి అయితే లింక్ అయితే అయ్యి ఉండాలండి. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది ఓన్లీ దివ్యాంగులకి మాత్రమే అవసరం అవుతుంది. ఇక సామాన్య భద్రత పెన్షన్కి సంబంధించి ఆధార్ కార్డు అనేది చాలా ఇదిగా చెక్ చేస్తారండి. ఎందుకంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏజ్ అనేది 50 సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికి ఆధార్ కార్డులో పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వారికి కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా చెక్ చేసేది ఏంటంటే ఆధార్ కార్డు. కాబట్టి ఆధార్ కార్డులో ఏజ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక దీని తర్వాత ఇది సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవడానికి సరిపోద్దండి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఇస్తారు. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ తీసుకుని వెళ్తే కనుక మీరైతే సక్సెస్ఫుల్గా అప్లై చేసుకోవచ్చు. ఇక దీని తర్వాత దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారు కనుక వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లో 40% అబోవ్, అదేవిధంగా 85% అబోవ్ ఉంటే కనుక వారికైతే దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి. 85% అబోవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉంటే కనుక అందులో సబ్ కేటగిరీస్ కూడా ఉంటాయండి. ఆ ఆప్షన్ కలిగి ఉంటే కనుక అందులో 15,000 రూపాయల పెన్షన్ అనేది మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. మంచానికే పరిమితం అయిపోయి, వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారికి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక అదేవిధంగా 40% అబోవ్ ఉండి ఎవరైతే డిజబిలిటీ శాతం అనేది పర్మనెంట్ ఉన్నా టెంపరీ ఉన్నప్పటికీ కూడా డిజబిలిటీ పర్సంటేజ్ ఉంటే కనుక దివ్యాంగ సర్టిఫికేట్లో వారికి 6,000 రూపాయల పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా ntr bharosa పెన్షన్ సంబంధించి దివ్యాంగ పెన్షన్కి ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇక సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి నార్మల్గా ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ అప్లికేషన్ ప్రాసెస్ అంతా ఒకేసారి అయితే చేస్తారు. అందరికీ కూడా పెన్షన్ అనేది కూడా ఒకేసారి అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇక ntr bharosa పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.